AP liquor scam కేసులో A1 Kesireddy Rajasekhar Reddy రెండో రోజు సిట్ విచారణ ముగిసింది. ఈ కేసులో A8 చాణక్యతో కలిపి కేసిరెడ్డిని విచారించిన సిట్ అధికారులు వైసీపీ హయాంలో లిక్కర్ కంపెనీల నుంచి డబ్బు వసూళ్లపై ఆ ఇద్దరిని ప్రశ్నించారు.
ఏపీ మద్యం కుంభకోణం కేసులో సిట్ విచారణ కొనసాగుతోంది. ఈ కేసులో ప్రధాన నిందితుడు కేసిరెడ్డి రాజశేఖర రెడ్డిని సిట్ అధికారులు రెండో రోజు కస్టడీలోకి తీసుకుని విచారించారు. ఇదే కేసులో A8 గా ఉన్న చాణక్యను కూడా కస్టడీలోకి తీసుకున్న సిట్ అధికారులు కేసిరెడ్డితో కలిపి చాణక్యను విచారించారు. వైసీపీ హయాంలో లిక్కర్ కంపెనీల నుంచి ఎంత డబ్బు వసూలు చేశారు, వసూలు చేసిన డబ్బును ఎక్కడికి తరలించారు, ఎవరి ప్రోద్బలంతో వసూళ్లకు పాల్పడ్డారు, వసూళ్ల నెట్వర్క్ లో ఎవరెవరున్నారు, వసూలు చేసిన డబ్బును ఎవరెవరికి ఇచ్చారు, సత్యప్రసాద్, వాసుదేవరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, చాణక్య, సాయిరెడ్డి ఎందుకు సమావేశమయ్యారని సిట్ అధికారులు విచారణలో కేసిరెడ్డి, చాణక్యల్ని ప్రశ్నించారు. ఈ కేసులో తమ పేర్లు చెప్పారని, తమను అరెస్టు చేయకుండా ముందస్తుగా బెయిల్ ఇవ్వాలంటూ వైసీపీ హయాంలో మాజీ సీఎం జగన్ టీంలో పనిచేసిన అధికారులు హైకోర్టును ఆశ్రయించారు. అరెస్టు నుంచి మినహాయింపునివ్వలేమని హైకోర్టు స్పష్టం చేయడంతో ముందస్తు బెయిల్ ఆశించిన అధికారులకు నిరాశ ఎదురైంది. ఇదే కేసులో 3 రోజుల క్రితం రాజ్ కేసిరెడ్డి పిఏ పైలా దిలీప్ ను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారం రోజుల కస్టడీ పూర్తయిన తర్వాతే కేసిరెడ్డి నుంచి మద్యం కుంభకోణానికి సంబంధించి సిట్ అధికారులు ఎంత మేరకు సమాచారం రాబట్టారు అనే దానిపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది.